శ్రీ గురవే నమః. ప్రహ్లాదుడిని ఎన్నో విధాలుగా సంహరించాలని హిరణ్యకశిపుడు ప్రయత్నించాడు. అయితే ఈ అంశం విష్ణు పురాణంలో వస్తుంది. అగ్నిలో ప్రహ్లాదుడిని పడేసినప్పుడు ఆ అగ్ని వలన ప్రహ్లాదుడు హింసింపబడతాడు, బాధపడతాడు, దహింపబడతాడు అనుకున్నాడు హిరణ్యకశిపుడు. కానీ ప్రహ్లాదుడు చెప్తున్న మాటలు విని ఆశ్చర్యపోయాడు. రామనామ జపతాంకుతో భయం పశ్యతాత మమ గాత్ర సన్నిధౌ పావకోపి సలిలాయతే ధునా అనన్నాడు. సర్వతాప శమనైక భేషజం, శ్రీరామనామాన్ని ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళకి ఎలాంటి భయము లేదు అని చెప్తున్నాడు ప్రహ్లాదుడు. ఎందుకంటే అన్ని తాపాలను శమింపజేసేటువంటి గొప్ప ఔషధం రామనామం అని. ఆది దైవికం, ఆధ్యాత్మికం, ఆది భౌతికం సమస్త తాపాలను రామనామం శమింపజేస్తుంది. పశ్యతాత, ఏ అగ్ని అయితే నాకు నన్ను దహిస్తుంది అనుకుంటున్నారో అది అగ్నిలాగా లేదు. పావకోపి సలిలాయతే ధున, నాకు చాలా చల్లగా హాయిగా ఆహ్లాదాన్ని కలిగిస్తోంది ఆ అగ్ని అని చెప్తున్నాడు ప్రహ్లాదుడు. రామనామ జప ప్రభావం, రామనామ వైశిష్ట్యం ఇందులో తెలియజేయబడుతోంది ప్రహ్లాదుడి యొక్క భక్తి విశేషం. ఎందుకంటే ప్రాళేయానిల శీతలహ అని చెప్పి హనుమంతుడి తోకకు నిప్పంటించినప్పుడు, అంటే లంకా దహనం చేసినప్పుడు, మరి అంతకు ముందు హనుమంతుడి తోకకు రావణాసురుడు నిప్పంటించాడు. కానీ పావకోపి సలిలాయతే ధున అని చెప్పిన విధంగానే అక్కడ ప్రహ్లాదుడు, ఇక్కడ హనుమంతుడు ప్రాళేయానిల శీతలహ అంటున్నాడు. అంటే మంచుగడ్డలాగా ఉందిట, అంత చల్లగా ఉంది తప్ప అగ్ని దహింప చేయట్లేదు అని. భగవన్నామ మహిమ సామాన్యమైనది కాదు. గరళకంఠుడని పిలువబడే ఆ మహాదేవుడు ఈశ్వరుడు తన గరళంలో, అంటే గరళాన్ని తన కంఠంలో ధరించాడు. అందుకని చెప్పి ఆయన నీలకంఠుడయ్యాడు. మరి ఆ గరళాన్ని ఆయన స్వీకరించగలగటం, దాన్ని గ్రహించి దాన్ని భరించగలగటం, ఇదంతా కూడా రామనామ జప ప్రభావం. భగవన్నామాన్ని జపించే వాళ్ళకి ఎలాంటి భయము లేదు, ఎలాంటి ఆపద లేదు, ఆ నామం యొక్క రక్షణలో ఉంటారు అని సాక్షాత్తు భగవంతుడి యొక్క స్వాంశలు, భగవద్ అవతారాలైనటువంటి మహానుభావులు వాళ్ళంతా మనకు తెలియజేస్తున్నారు. అందుకని చెప్పి మనం ఎన్నో ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నం ఎంతవరకు సఫలమవుతుందో తెలియని మానసిక స్థితి అవసరం లేదు. గొప్ప ప్రయత్నం, శ్రేష్టమైన ఉపాయం భగవన్నామాన్ని స్వీకరించటం, భగవద్భక్తిని చేయడం. ప్రహ్లాదాదులు బోధించింది, హనుమదాదులు బోధించింది మనకు ఒకటే, భగవన్నామం మీద రుచిని కలిగి ఉండమని.
ఈ అంశాన్ని మనం గ్రహిస్తే మరి రామనామం మీద కానీ భగవన్నామం ఏదైనా కానీ ఆ నామం మీద రుచిని పెంచుకోవడంలోనే, నిష్టను కలిగి ఉండటంలోనే మనలోని భగవద్ విశ్వాసం ఎంత బలంగా ఉంది అనేది తెలుస్తుంది. మరి జన్మ యొక్క ప్రయోజనం భగవద్ విశ్వాసాన్ని పెంచుకోవడమే కదా. అమ్మవారు అశోకవనంలో ఉన్నప్పుడు నిరంతరం ధ్యానించింది రాముణ్ణే సీతాదేవి. ఎందుకంటే చుట్టూ రాక్షస స్త్రీలున్నారు, ఎన్నో విధాలుగా భయాన్ని కలిగిస్తున్నారు, హృదయాన్ని ఎంతో క్షోభకు గురి చేసే విధంగా చాలా దారుణమైనటువంటి పరుషమైనటువంటి మాటలను మాట్లాడుతున్నారు. ఎట్లా అంటే, ఒకవేళ నీవు గనక రావణాసురుడి మాటను వినకపోతే నిన్ను సంహరిస్తామని, నీ శరీరంలోని భాగాలను ఆయనకు ఆహారంగా అందజేస్తామని ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఇంత దారుణంగా మాట్లాడుతున్నా కానీ ఆమె అంత బాధను ఎలా భరించింది అంటే, నైషా పశ్యతి రాక్షస్య నేమాన్ పుష్పఫలద్రుమాన్ ఏకస్థ హృదయానూనం రామమేవానుపశ్యతి. ఆమె ఆ రాక్షస స్త్రీలను చూడట్లేదు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ చెట్లను వేటిని ఆమె చూడట్లేదు. ఆమె కేవలం ఆమె హృదయంలో రాముణ్ణి మాత్రమే దర్శిస్తోంది. అంటే నిరంతరం ఎవరైతే భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటారో, ఆయన నామాన్ని ఆశ్రయిస్తారో వాళ్ళ హృదయంలో కలిగేటువంటి ధైర్యం కానీ వాళ్ళ హృదయానికి ఉండేటువంటి బలం కానీ సామాన్యమైనది కాదు. అంటే అన్ని ఆపదలలో, అన్ని సమయాలలో, ఎలాంటి కష్టస్థితిలో అయినా మహత్యాపది సంప్రాప్తే స్మర్తవ్యో భగవాన్ హరిహి అన్న విధంగా భగవంతుణ్ణి విస్మరించడమే ఆపద అని ఎట్లా అయితే విపద్ విస్మరణం విష్ణోహో అని. కాబట్టి భగవంతుణ్ణి స్మరించే వాళ్ళకి ఏ భయము లేదు, ఏ ఆపద లేదు. ఇది సత్యం అని మన మనస్సు నిజంగా అలాంటి సంకల్పాన్ని ఆమోదించి ఆ నిశ్చయంతో గనక మనం జీవితాన్ని సాగిస్తే శ్రేయస్సును తప్పకుండా పొందగలుగుతాం. హరయే నమః, గురవే నమః.